అందరికీ నమస్తే. ఈరోజు ఒక చిన్న కథ చెప్తాను. వాళ్ళది చింతలు లేని కుటుంబం, చిన్న కుటుంబం. వాళ్ళిద్దరూ భార్యాభర్తలు ఎంతో అన్యోన్యంగా ఉంటారు. వాళ్ళకి ఒక పాప, బాబు. అతను ఏదో జాబ్ చేస్తూ ఉంటాడు. వచ్చిన దాంతో చాలా సంతోషంగా సంతృప్తిగా గడుపుతున్నారు. అయితే ఒక సినిమా రిలీజ్ అవటంతో పిల్లలు వెళ్దామని అడగటంతో వాళ్ళు వెళ్ళటానికి రెడీ అయ్యారు. టికెట్ ఎక్కువ ధర అయినా సరే తీసుకున్నారనమాట. రిలీజ్ రోజునే సినిమా చూడాలనే కోరిక వీళ్ళకు కూడా బలంగా ఉంది. అందులో చుట్టుపక్కల వాళ్ళు మేం వెళ్ళామని, మేం వెళ్తున్నామని ఇలా చెప్పే కబుర్లు ఎప్పుడూ వింటారు కదా. వీళ్ళు కూడా అలా రిలీజ్ రోజునే వెళ్ళామని గొప్పగా చెప్పాలనుకున్నారు. పిల్లలు అనుకున్నారనమాట. దానిని పెద్దవాళ్ళు ఖండించకుండా సరే అన్నారనమాట. వీళ్ళు సినిమాకి వెళ్ళారు. వెళ్ళేసరికి అక్కడ ఆ సినిమా హీరో రావటం జరిగిందనమాట. పెద్ద ఎత్తున తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో తల్లి పిల్లవాడికి తీవ్రంగా గాయాలయ్యాయి. తల్లి చనిపోయింది. పిల్లవాడిని మాత్రం పోలీసులు సిపిఆర్ చేశారు. తల్లి కూడా చేశారు కానీ చనిపోయింది. పిల్లవాడిని హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఈ సినిమా కార్యక్రమాలన్నీ కూడా అక్కడ జరిగేవన్నీ కూడా యథావిధిగా జరిగిపోయాయి. మన కోసం వచ్చారని చెప్పి వీళ్ళకి ఇలా జరిగిందని ఎవ్వరు జరిగే కార్యక్రమాన్ని ఆపరు. ఎందుకంటే ఎన్నో కోట్లు పెట్టి సినిమా తీస్తారు. ఆ సందర్భంలో వాళ్ళకి కనీసం ఆలోచించుకునే సమయం కూడా ఉండదు. వెళ్ళిన వాళ్ళకే కర్మ బాగోక ఇలా జరిగిందనుకోవాలి. కర్మ కూడా కాదండి, ఆలోచించే శక్తి తొందరపాటు నిర్ణయమే అనుకోవచ్చు. ఎందుకంటే బయలుదేరేటప్పుడే పిల్లలతో సేఫ్ ఉండదని అర్థమవుతుంది కదా. కనీసం అక్కడ రెస్ట్ చూసినప్పుడైనా సరే టికెట్లు డబ్బులు పోతే పోయాయని వెనక్కి వచ్చేస్తే పోయేది. ఒక మామూలు మధ్యతరగతి కుటుంబం ఎంతో ఎక్కువ డబ్బులు పెట్టి ఆ సినిమా చూడాల్సిన అవసరం కూడా ఉండదు. నాలుగు రోజులు ఆగితే మామూలు థియేటర్లో చూడొచ్చు. ఒక నెల రెండు నెలలు ఆగితే టీవీల్లో కూడా వస్తాయి. అంత ఆలోచించకుండా వెళ్లాల్సిన అవసరం కూడా లేదు. ఆ డబ్బుతో పిల్లలు పుట్టినరోజులు చేయొచ్చు, లేకపోతే కనుక వాళ్ళకి ఇష్టమైన బట్టలు కొనొచ్చు. అలా కూడా పిల్లలకి నచ్చ చెప్పుకోవచ్చు. కొంతమంది అయితే కనీసం ఆ సినిమా టికెట్లు పెట్టగలిగే స్థితి లేకపోయినా అప్పు చేసి కూడా పెడతారండి. నేను చెప్పేది ఈ సంఘటనలో ఉన్న వాళ్ళ గురించి కాదు, బయట నేను కొంతమందిని చూస్తున్నాను. ఎలాగైనా ఆ సినిమాకి వెళ్ళిపోవాలని బ్లాక్లో కూడా కొంటారు, వెళ్తారు. అంత అవసరమేముంది, ఒక నెల ఆగితే గనక టీవీల్లో వస్తాయి, అప్పుడు చూడొచ్చు. లేకపోతే గనక మామూలు థియేటర్లో చూడొచ్చు అనమాట. ఎందుకంత డబ్బు నష్టం? ఇలాంటి సందర్భాల్లో వెళ్ళి ప్రాణ నష్టం తెచ్చుకోకూడదు కదా. ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ ఒక్క సంఘటనే కాదు, కొన్ని చోట్ల పిల్లల్ని తీసుకుని బీచ్లకు వెళ్తూ ఉంటారు. సెల్ఫీల కోసం నీళ్లల్లో నిలబడతారు. అలల తాకిడికి పెద్దవాళ్ళు వెళ్ళిపోవటమో నీళ్లల్లోకి, లేకపోతే పిల్లలు వెళ్ళిపోవటమో జరుగుతూనే ఉంటుంది. మనం టీవీల్లో న్యూస్లో చూస్తూనే ఉంటాము. దీంట్లో పిల్లల్ని కోల్పోయిన తల్లిదండ్రులు కానీ, తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలు కానీ జీవితాంతం ఏడుస్తూనే ఉంటారు. కొంతమంది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అనుకోకుండా అనారోగ్యం బారిన పడి వాళ్ళు కొన్ని రోజులైనా బతకటానికి, కొన్ని సంవత్సరాలైనా బతకటానికి ఎన్నో మందులు వాడి హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉంటారు. తమ వారిని బతికించుకోవటం కోసం డబ్బు ఖర్చు చేస్తారు, సమయాన్ని ఖర్చు చేస్తారు, మనశ్శాంతి లేకుండా అన్ని హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉంటారు. మనకి మంచి ఆరోగ్యం ఉండి, అనుభవించాల్సిన వయసు ఉండి ఇలా అర్ధాంతరంగా వెళ్ళకూడని చోటులకి వెళ్ళి ఇలా బలైపోవాల్సిన అవసరం లేదు కదా. ఒక్కసారి ఆలోచించండి. మొన్న జరిగిన సంఘటన మాత్రం అందరికీ గుర్తుంటుంది ఎప్పటికీ కూడా. మనం గుర్తుపెట్టుకోగానే సరికాదు. రష్గా ఉన్న ప్రదేశాలకి పిల్లల్ని తీసుకుని వెళ్ళకపోవటమే బెటరు. కొన్ని చోట్లయితే కనుక షాపింగ్ మాల్స్ ఓపెనింగ్స్ అని చెప్తూ ఉంటారు, సినిమా యాక్టర్లు వచ్చారని. అలాంటి చోట్లకు కూడా పిల్లల్ని తీసుకుని వెళ్ళవద్దు. ముఖ్యంగా ఆడవాళ్ళు కూడా కొంచెం దూరంగా ఉండటమే మంచిది. బలహీనంగా ఉంటారు కాబట్టి శారీరకంగా అంతగా ఈ రష్లో తట్టుకోలేని వాళ్ళు కూడా వెళ్ళకూడదండి. ఇప్పుడు కాకపోతే ఇంకో రోజు వెళ్ళవచ్చు. ఆ చీరలు కొనుక్కోకపోతే పోయేదేమీ లేదు, పిల్లల్ని తీసుకెళ్ళకపోతే వచ్చిన నష్టమేమీ లేదు. భగవంతుడు ఇచ్చిన ఆయుష్ని కనీసం మన తొందరపాటుతో కోల్పోవద్దు. కుటుంబాలన్నీ కూడా సంతోషంగానే ఉండాలి. కుటుంబాలలో వ్యక్తులను కోల్పోయిన వాళ్ళు ఎంత బాధపడతారో మనం ఒక్కసారి మన చుట్టుపక్కల గమనిస్తే గనక తెలుస్తుంది. యాక్సిడెంట్లో కానీ, అనారోగ్యం వల్ల కానీ, ఏదైనా ప్రమాదాలలో కుటుంబంలో ఒక మనిషిని కోల్పోతే ఆ కుటుంబం జీవితాంతం బాధపడుతుంది, అండలేక అల్లల్లాడుతూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళని చూసినప్పుడు మన కుటుంబాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మనదే అని ఇంటి పెద్ద ఆలోచించాలి. తర్వాత గృహిణి కూడా పిల్లల్ని తీసుకుని వెళ్ళకూడదు, వెళ్తే కనుక ప్రాబ్లమ్స్ వస్తాయని ముందుగానే గుర్తుంచుకోవాలి. ఈ సంఘటన అనాలోచితంగానే జరిగింది, వాళ్ళు కూడా ఊహించుకుని ఉండరు. ఇలా జరుగుతుందంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు కూడా వెళ్ళరు కదా. జరిగిన దానిని ఎలాగూ సరిదిద్దే అవకాశం లేదు కదా. ఇప్పటికీ కూడా ఆ పిల్లవాడు హాస్పిటల్లోనే ఉన్నాడు. ఆ పిల్లవాడు కోలుకోవాలని, ఆ మహిళా ఆత్మకి శాంతి కలగాలని కోరుకుందాం. అందరూ కూడా ఈ విషయాన్ని గమనించి జాగ్రత్తగా ఉంటారని అనుకుంటున్నాను. నేను చెప్పింది నిజమే అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.